వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని నిత్యం కొలిచిన వారందరికీ అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలిగి పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని శ్రీధర్ స్వామీజీ తెలిపారు. గ్రేటర్ వరంగల్ పరిధి పదహారవ డివిజన్లో కీర్తినగర్లో లోక కళ్యాణార్థం నగర ఆర్యవైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రతిష్ఠ మహోత్సవాలు గత మూడు రోజులుగా అత్యంత వైభవంగా నిర్వహిస్తూ చివరి రోజు శుక్రవారం మహాపూర్ణ హారతిలో వేడుకలను స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులచే ఘనంగా వాసవి మాత పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం అమ్మవారి ప్రతిష్ఠ చేయడం శుభ పరిణామం అని, శ్రీ వాసవి మాతను కొలిచిన ప్రతి ఒక్కరికి అష్ట ఐశ్వర్యాలు కలిగి పిల్లాపాపలతో సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు.
అలాగే యజ్ఞేశ్వర ఫలితాన్ని అక్షం మీ అబ్బాయి అమ్మాయి కాబట్టి మా యొక్క అగ్నిహోత్రుని అడుగుతున్నాం. వాసి అమ్మవారి చేరదేవ చేరవేమని హలో అగ్నిహోత్రుడికి పిండి వంటలు చక్కగా వచ్చి సత్కరించుకునే కార్యక్రమం. అందరూ కూడా ఆగ్నేయ సప్తపతయ
ఇదం నమః.
అందరూ కూడా చప్పట్లు కొట్టిన అందరూ కూడా ఓం
చెప్పండి. జై వాసవి, జై వాసవి.
పోయిట అయ్యా అక్కడ ఊర్లో అదే.
అత్యంత శక్తివంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందుచేత ఈ యొక్క ప్రతిష్టాపన లోక కళ్యాణార్థం, అదేవిధంగా విశ్వశాంత్యర్థం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతిష్టాపన ఎక్కడైతే జరుగుతుందో, వాసవి మాత ఎక్కడైతే కొలువుదీరుతుందో ఆ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. అదేవిధంగా సుభిక్షంగా జనులందరూ కూడా తొలతూగడం జరుగుతుంది. అమ్మవారి మహిమ అపారమైనటువంటివి. వాసవి మాత అనగానే వైశ్యకుల దేవతగా అందరూ భావిస్తారు, కాదు. ఆ తల్లి ఎప్పుడైతే నూట రెండు గోత్ర దంపతులకు మోక్షం ఇచ్చే నిమిత్తంగా అగ్ని ప్రవేశం చేసి చతుర్భుజాలతో విశ్వరూపాన్ని ప్రదర్శించిందో ఆ తల్లి విశ్వమాత అయింది. ఎవరైనా సరే అమ్మవారిని త్రికరణ శుద్ధిగా ఆరాధించినట్లయితే అష్టైశ్వర్య భోగభాగ్యాలతో విలసిల్లుతారు. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఆరాధించి చక్కగా ఆ తల్లి యొక్క కృపతో సర్వాభీష్టాలు సిద్ధింపజేసుకోవాల్సిందిగా ఆశీర్వదిస్తూ శ్రీమాత.
ఆర్యవైశ్య కులదైవమైన వాసవిమాత దేవస్థానాన్ని వరంగల్ నగరంలోని టీటీ పార్క్ ప్రాంతంలో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈరోజు ధ్వజస్తంభం అమ్మవారి ప్రతిష్టాపన పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా వేద పండితుల ఆధ్వర్యంలో జరిగింది. దీనికి వరంగల్ నగరంలో ఉండబడే పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా కూడా ఈరోజు ఈ ప్రతిష్టాపనకి రావడం విశేషంగా కనిపించింది. ఏదేమైనా అమ్మవారి కృపతోటి అందరూ పెద్ద ఎత్తున ఆర్థిక సహాయ సహకారాలు అందించి ఈరోజు విగ్రహ ప్రతిష్టాపనకు సహకరించిన దాతలందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ ఆలయ కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తు కాలంలో కూడా ఈ ఆలయాన్ని బాగా నడవాలని చెప్పంటే కూడా అమ్మవారి కృప ఉండాలని చెప్పంటే అందరూ కూడా ఆర్యవైశ్యులు కానీ ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇచ్చేసి ఈరోజు అమ్మవారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు కూడా తీరుతాయని చెప్పని నిన్నే ఎగ్జాంపుల్ మనకు తెలవడం జరిగింది. ఏదేమైనా మీరందరూ కూడా ఆ పద్ధతిలో ఈ దేవస్థానాన్ని ముందుకు కూడా ఆర్యవైశ్యులందరూ కూడా సహకరించాలని చెప్పని కూడా.